ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎలా ఉన్నారు? ఓకే, ఒక్కొక్క మంచి కొటేషన్. జీవితంలో పైకి ఎదగాలన్న ఆశ ఉంటుంది కానీ ఆశకు తగ్గ ప్రయత్నం ఉండదు. జీవితంలో పైకి ఎదగాలన్న ఆశ ఉంటుంది కానీ ఆశకు తగ్గ ప్రయత్నం ఉండదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నువ్వు నీకు ఒక ఆశయం, ఎదగాలన్న కోరిక, తపన ఉండొచ్చు, అందరికీ ఉంటుంది. కానీ ఎవడైతే ప్రయత్నం చేస్తాడో, ఎవడైతే కష్టపడతాడో, ఎవడైతే ఆచరిస్తాడో వాడు పైకి ఎదగాలన్న ఆ కాన్సెప్ట్ని ఆచరించిన వెంటనే పైకి పైకి ఎదగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో అందరికీ పైకి ఎదగాలన్న ఆశ ఉండొచ్చు, ప్రయత్నించిన వారిదే ప్రయత్నించిన వారిదే విజయం. ఓకే ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి. పైకి ఎదగాలన్న ఆశ ఉండొచ్చు, కానీ ప్రయత్నించు సోదరా. పైకి ఎదగాలన్న ఆశ ఉండొచ్చు, కానీ ప్రయత్నించు సోదరా. ప్రయత్నం లేని ఆశ ఆశయం అది శూన్యం, శూన్యం. ప్రయత్నం లేని ఆశ ఆశయం అది శూన్యం, శూన్యం, శూన్యం. గుర్తుపెట్టుకోండి. ఓకేనా?